ఒక్కరి జీవితంలో ఎక్కడో ఒక చోట దుఃఖము, వేదన, అసమాధానం ప్రతి ఒక్కరికి కలుగుతుంది కదండి. ఎంత ఐశ్వర్యమున్నా, ఎంత గొప్పవారున్నా, ఎంత మంచివారైనా, ఎంత కలిగి ఉన్నా ఎక్కడో ఒక చోట వేదన, దుఃఖము, శ్రమ, నింద పొందుతూనే ఉంటాం కదా. మనం ఇతరులు ఏమి చెయ్యం, కానీ నింద వస్తుంది. మనం ఇతరులకి ఏ కీడు తలపెట్టం, కానీ వారు వేసే నిందలు, వారు వేసేటువంటి అపవాదులను బట్టి కృంగిపోయేటువంటి వారంగా ఉంటాం. నాకెందుకు ఇంత శ్రమ, నేను ఎంత విరిగిపోతున్నాను, నలిగిపోతున్నాను, ఈ శ్రమలో నేను ఎవ్వరికీ ఏ అన్యాయము చేయలేదు, కానీ నేను నలిగిపోతున్నా, ఎందుకు ఈ విధంగా దేవుడు నన్ను ఇలా చేస్తున్నారు, నేను చక్కగా దేవునితోనే ఉంటాను అని అనుకుంటూ ఉన్నావు కదా. చాలా వేదనలో దుఃఖంలో ఉన్నావు కదా. అయితే దేవుడు ఈ దినం నీతోనే మాట్లాడుతున్నారు. రండి, మనం ఒకసారి యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనాన్ని మనం చదువుకుంటే, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అన్న మాట మనం ఇక్కడ చూసుకుంటాం. విరిగి నలిగిన మనస్సును దేవుడు అలక్ష్యము చేయడు. నీవు ఈ దినాన కృంగిన వేళలో ఉన్నావు కదూ, చాలా బాధ, దుఃఖము, కన్నీరు. భర్త ద్వారా ఒకవేళ కన్నీరు ఉండవచ్చు, పిల్లల ద్వారా ఒకవేళ కన్నీరు ఉండవచ్చు, వారు మాట వినటం లేదని, వారు త్రాగుబోతులుగా తిరుగుబోతులుగా ఉన్నారని, ఏదో ఒక రీతిగా నువ్వు నేను ఎంత మంచిగా పెంచిన బిడ్డలు నాకు ఎదురు తిరిగేటువంటి వారుగా ఉన్నారు, నా భర్త ద్వారా నాకు ఎంతో వేదన ఉన్నది, దేవా కనికరించు అని నువ్వు ఒకవేళ దేవుని దగ్గర మొరపెడుతూ దుఃఖముతో వేదనతో నువ్వు ఉన్నట్టుగా దేవుడి దినాన్ని మాట్లాడుతున్నారు. అందుకనే దేవుడు ఆదరణకరమైనటువంటి మాటలు, విరిగి నలిగిన మనస్సు దేవుడు అలక్ష్యము చెయ్యడు అన్న విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నారు. విరిగిపోయినటువంటి మనస్సు, నలిగిపోయినటువంటి మనస్సు. దేవుడు ఇక్కడ ఎంత చక్కని మాట, మారు మనస్సు. దేవుడు కోరేది మొట్టమొదట మారు మనస్సు కోరుతారు, రక్షణ కోరుతారు. మారు మనస్సు అంటే ఇంతకుముందు పాప జీవితంలో ఉంటే నీవు పాపమంతా క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డ తర్వాత మారు మనస్సు వస్తుంది. మారు మనస్సు వచ్చింది అంటే నువ్వు దేవుని బిడ్డవి అని అర్థం. ఎప్పుడైతే నువ్వు దేవుని బిడ్డగా నువ్వు మార్చబడ్డావో, యేసయ్య బిడ్డగా నువ్వు మార్చబడ్డావో, అప్పటి నుంచి ఒకవేళ ఏ శ్రమ వచ్చినా, ఏ వేదన వచ్చినా, నీ హృదయము నలిగినటువంటి ఆ హృదయము ద్వారా నువ్వు దేవుని దగ్గరికి వస్తావు.
మారు మనస్సు పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఇష్టపడేది ఏంటో తెలుసా? విరిగిన మనస్సు. కేవలము మారు మనస్సుతోనే ఒక విశ్వాసి ఉండకూడదు. మారు మనస్సు పొందిన తర్వాత విరిగి నలిగిన హృదయము అనేటువంటిది దేవుడు కోరుకుంటాడు. ఆ విరిగి నలిగినటువంటి హృదయాన్ని దేవుడు అలక్ష్యము చేయడు అన్న విషయాన్ని ఇక్కడ మనము చదువుకుంటూ ఉన్నాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నువ్వు యేసయ్య నామములో హింస పొందుతున్నావేమో, నీ ఒక్కడివే, నువ్వు ఒక్కదానివే రక్షింపబడి, ఒకవేళ నువ్వు ప్రార్థన చేసుకునికోకుండా, వాక్యము చదవకుండా, నిన్ను ఒకవేళ చర్చికి వెళ్లకుండా అలా ఆటంకము చేస్తూ ఉన్నారేమో, సువార్త చెప్పడానికి ఆటంకపరచబడుతున్నావేమో. యేసయ్యను నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ఏదో ఒక రీతిగా మరి అనేకుల ద్వారా విరిగిపోతున్నారు, నలిగిపోతున్నారు. దేవుని కోసం జీవించాలని కలిగినటువంటి వారు అలా చేయలేనటువంటి పరిస్థితులు ఈ దినాల్లో మనకున్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, అలాంటి వారిని నేను అలక్ష్యం చేయను. క్రీస్తు యేసు నందు భక్తితో ఎవరైతే ఉండాలి అనుకుంటున్నారో వారు హింస పొందుతారు అని ఏనాడో చెప్పాడు దేవుడు. కనుక నువ్వు భయపడవద్దు. క్రీస్తు యేసు పేరట ఏమైనా నీకు శ్రమ వచ్చిందా? నీ మనసు నలిగిపోతుందా? కన్నీరు కారుస్తున్నావా? వేదన పడుతున్నావా? నువ్వు ఎందుకు బైబిల్ చదువుతున్నావు ఎప్పుడు? నువ్వు ఎందుకు ఎప్పుడు ప్రార్థనకు వెళ్తున్నావు అని ఒకవేళ నీ భర్త ఏమైనా నిన్ను బాధ పెడుతున్నాడా? చదవద్దు అని ప్రక్కకు వేయని నిన్ను ఏమైనా నిన్ను హింస పెడుతున్నాడా? అలాంటి విషయాల్లో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసును సద్భక్తితో నువ్వు ఒకవేళ ఉండాలని ఆశపడుతున్నా, ఆశపడే వారికి నిజంగా ఇక్కడ హింస అనేటువంటిది వస్తుంది. కాబట్టి నువ్వు భయపడవద్దు. అలాంటి వారికి దేవుడు ఎలా ఉంటాడో తెలుసా? రండి, కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ చరణాన్ని మనం చూస్తే, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు కల వారిని ఆయన రక్షించును అన్న మాట మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఒకవేళ ఆ శ్రమల్లో నువ్వు బాధపడుతూ, ప్రభువా ఇదేంటినైనా ఇలా వాక్యం చదువుకోనిట్లేదు, చర్చికి పోనీయట్లేదు, ఎవరితో దేవుని మాటలు మాట్లాడనివ్వట్లేదు, ఏంటి ఇదంతా, ఈ పరిస్థితి అంతా నువ్వు ఒకవేళ వేదన పడుతున్నావా? అలాంటి వారికే దేవుడు ఆసన్నుడు, దగ్గరగా ఉంటాడట. హల్లెలూయా. దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడనే విషయాన్ని దేవుడు ఇక్కడ నీతో అభయమిస్తూ ధైర్యం పరుస్తూ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ విషయంలో నలిగిపోతున్నావో ఆ విషయంలో దేవుడు నీ దగ్గరే ఉండి నిన్ను ఆదరించడానికి నీ దగ్గర ఉన్నాను, నేనున్నాను అని చెప్తున్నాడు. ఆ పరిస్థితుల్లో నుంచి నేను రక్షిస్తాను అని అంటున్నాడు దేవుడు.
దేవుని దగ్గరికి రాకుండా శ్రమల్లో దేవుణ్ణి నిందిస్తా, దేవుణ్ణి నేరం మోపుతా అట్లా ఉండొద్దు. ఆ విధంగానే దేవుని కోసం నిలబడు సాక్షిగా దేవుడు ఖచ్చితంగా నీ దగ్గరే ఉంటాడు. ఆయన రక్షించేటువంటి ఆసన్నుడు, రక్షించేటువంటి దేవుడిగా ఇక్కడ ఉన్నారు అనే విషయాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, నీ యొక్క కన్నీరు, నీ యొక్క ఆ వేదనంతా కూడా దేవుడు చూస్తున్నాడు. నీ కంటిలో నుంచి పడే ప్రతి కన్నీటి బొట్టుకు దేవుడు లెక్క అక్కడ రాసుకుంటూ ఉన్నాడు. అందుకని యాభై ఆరు ఎనిమిది కీర్తనలో అక్కడ రాయబడింది, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో పుస్తకములో కనపడును కదా అంటున్నాడు. ఆ కవిలి అంటే పుస్తకం, నీ కవిలిలో కనపడును కదా అంటున్నాడు. ప్రతి కన్నీటి బొట్టును ఆయన యొక్క కవిలిలో వేసుకుంటూ ఉన్నాడు. నువ్వు దుఃఖముతో, వేదనతో, నలిగిపోయిన హృదయముతో కన్నీరు విడుస్తూ నువ్వు చేసేటువంటి ప్రతి ప్రార్థన, నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం, ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారి కోసం నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేసే ప్రతి ప్రార్థనకు జవాబు ఆ కన్నీరంతా అక్కడ నిలబడింది. ఆయన వారిని రక్షించును అన్న మాట అక్కడ దేవుడు రాస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఆత్మల కోసం కన్నీరు కారుస్తున్నావా? ఆత్మల కోసం వీటన్నిటి మామూలుగా ప్రతి ఒక్కరు కూడా దీనిల కోసం కన్నీరు విడుస్తారు. బాధల కోసం, శ్రమల కోసం, నిందల కోసం, వారికి ఉన్న కష్టాల కోసం కన్నీరు విడుస్తూ ఉంటారు. అమ్మాయ్యా, అంతకంటే ఇంకొక స్టెప్ పైకి పోయినట్లయితే ఆత్మల కోసం మనం కన్నీరు విడిచేటువంటి వారంగా ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి కన్నీరు, అది చాలా విలువైనటువంటి కన్నీరు. ఆ కన్నీరు ఒక్క ఆత్మ రక్షింపబడితే పరలోకమందు గొప్ప విందు జరుగుతుంది. నీ యొక్క కన్నీటి ద్వారా నీ భర్తకు రక్షణ లేదా, నీ బిడ్డలకు రక్షణ లేదా, లేకపోతే నీ బంధుమిత్రులకు రక్షణ లేదా, వాటి అందరి కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేయము. శ్రమల కోసం కన్నీరు విడవాలి, మంచిదే. అలాగే మనము రక్షింపబడనటువంటి వారి కోసం కూడా కన్నీరు విడిచేటువంటి వారంగా మనం ఉండాలి అనే విషయాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి కన్నీటి బొట్టుకు జవాబిచ్చేటువంటి వారిగా ఉన్నారు ఆయన. హల్లెలూయా. కన్నీరు విడుస్తున్నావా? కేవలం నీ శ్రమలు, ఆ యొక్క వేదనలో, ఆ యొక్క నలిగిపోయినటువంటి ఆ యొక్క కష్టాల కోసమే కన్నీరు విడుస్తున్నావా? లేకపోతే ఒక ఐదు పది నిమిషాల కోసమైనా ఆత్మల కోసం కన్నీరు విడిచేటువంటి భారమును కలిగి ఉన్నావా? విలువైనటువంటి కన్నీరు, మామూలు కన్నీరు వేరు, విలువైనటువంటి కన్నీరు వేరు. ఆత్మల కోసం కార్చేటువంటి కన్నీరు నిజంగా అవి చాలా విలువైనటువంటి కన్నీరు. ఆయన కవిలిలో అవి దాచబడి ఉన్నాయి. వాటికి జవాబు దేవుడు తప్పకుండా మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండెనో వానినే నేను దృష్టించుచున్నాను. ఎవరి మీద ఉందండి ఆయన దృష్టి? ఎవరి మీద ఉంది ఆయన కన్ను దృష్టి అని అంటే, నీ మీదనే ఉంది. ఎవరు దీనుడై అంటే తను తాను తగ్గించుకొని, ఎవరైతే తను తాను తగ్గించుకొని దీనత్వము కలిగి ప్రార్థన చేస్తారో, మొర పెడతారో వారి మీదే ఉన్నదే దేవుని యొక్క దృష్టి. నీ శ్రమలో నువ్వు నలిగిపోయి ఉన్నావా? భయపడవద్దు. నీ వేదనలో నలిగిపోయినావు, భయపడవద్దు. యోబు చూచినట్లయితే మనం ఎలా ఉన్నాడండి యోబు? తన శ్రమలో, తన నిందలో, తన యొక్క భయంకరమైనటువంటి శోధన, భయంకరంగా తన యొక్క ఆ శ్రమల్లో యోబు ఏం చేస్తాడో తెలుసా? తన స్నేహితుల కోసం ప్రార్థన చేసినటువంటి వాడిగా ఉన్నాడు. అవునండి, తన ఒళ్ళు చీకిపోయినా, తన బిడ్డలంతా చనిపోయినా, తన ఆస్తంతా వెళ్ళిపోయినా యోబు ఏం చేశాడండి? తన శ్రమ ఉన్నది, తన శ్రమను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నాడు. అదే సమయంలో ఇతరుల కోసం కూడా ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. నిజంగా నీ జీవితంలో కూడా ఎన్ని శ్రమలున్నా, నీ హృదయం నలిగిపోయినా, విరిగిపోయినా, ఎన్ని శ్రమలున్నా ఇతరుల కోసం ప్రార్థన చేయగలిగేటువంటి స్థితిలోనికి నీవు నేను రావాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. అలాంటి వారి మీదే దేవుడు దృష్టి ఉంటుంది అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. యోబు జీవితంలో నలిగిపోయాడు, శరీరం నలిగిపోయింది, గాయాల చేత, కురుపుల చేత కుక్కలు నాకుతున్న నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్న యోబు నిజంగా దేవునికి మొరపెట్టేటువంటి వాడిగా ఉన్నారు. చూడండి, యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం ఒకసారి చూస్తే, శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును అంటున్నారు. ఈ బాధ, దుఃఖము, శ్రమ అనేటువంటిది ఇదంతా కూడా ఏమవుతుందో తెలుసా? మనకు చాలా విధేయత నేర్పిస్తుందట. అందుకనే ఈ శ్రమలో, ఈ దుఃఖములో నువ్వు నిజంగా దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే ఇది మనకు విధేయత చూపి తగ్గింపు నేర్పిస్తుంది. ఇంకా దేవుని సన్నిధిలో కాళ్ళు పట్టుకుని ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థించటం నేర్పిస్తుంది. పాదాల యొద్ద ఎంతో సమయాన్ని గడపటం నేర్పిస్తుంది. ఈ ధన్యత అందరికీ రాదు. నిజంగా ఏర్పాటు చేయబడినటువంటి వారే ఆ విధంగా దీనులై తగ్గించుకొని ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థిస్తారు. అమ్మా, అయ్యా, నువ్వు శ్రమలో ఉన్నావా? అయినా పర్లేదు, ఆయన నీకు ఆసనుడిగా నీ దగ్గరే ఉన్నాడు, నిన్ను రక్షించేటువంటి వాడిగా ఉన్నారు. నీకు కలిగిన ఈ బాధలో ఆయన విధేయత నేర్పించి ఆయన నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడిగా ఉన్నాడు. మనం విధేయత నేర్చుకోవాలని చాలా శ్రమలు, అనేక పర్యాలు మనకు పరీక్షలు, పరిశోధనలు వస్తూ ఉంటాయి.
మనం నేర్చుకోవాల్సిన పాఠం మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకోకపోతే ఏం చేస్తామండి? మన పిల్లల్ని అ ఆ అని దిద్దిస్తాం. అలా ఏ బి అని దిద్దించినప్పుడు వాళ్ళ రైట్ వేలో వాళ్ళు దిద్దకపోతే ఏం చేస్తామండి? మళ్ళా మనము అందులోనే ఉంటాం, అందులోనే అదే అది రిపీటెడ్గా దాన్ని టీచర్ దాన్ని నేర్పిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ శ్రమ, ఆ నిందల ద్వారా మన విధేయత నేర్చుకునేంత వరకు కూడా దేవుడు కొన్నిసార్లు ఆ శోధనలకు మనకు కలుగుతూ ఉంటాయి. ఆ శోధన వచ్చినప్పుడు మనం విధేయత నేర్చుకొని, తగ్గింపు నేర్చుకొని, దీనత్వము నేర్చుకొని మనము దేవుని పాదాలు పట్టుకునేటువంటి వారిగా మనం ఉంటాం. చూడండి, అక్కడ బాధలో ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును అన్న విషయాన్ని, ఇరుకులేని విశాల స్థలం ఒక రోజు వస్తుంది. యోబుకు కూడా ఒక రోజు వచ్చింది. అన్ని శ్రమలు పోయాయి, అన్ని వేదనలు పోయినాయి. చూడండి, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను కలిగెను. పదమూడు, మరియు అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలను కలిగెను. మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతలుగా ఆశీర్వాదం కలిగింది. నీ చేతుల్లో కూడా దీనత్వం నేర్చుకుంటే, తగ్గింపు నేర్చుకుంటే, మన జీవితంలో దేవుని దగ్గర వణకటం నేర్చుకుంటే, మనకొచ్చిన శ్రమలోనే ఆయన పాదాలు పట్టుకోవటం నేర్చుకున్నట్లయితే, ఆ విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారికి ఆ శ్రమలో ఆయన ఆసన్నుడిగా, అంటే దగ్గరగా ఉంటాడు, ఆపదలో రక్షించేవారుగా ఉంటారు. మనకు విధేయత నేర్పించి ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా చేసుకొని ఆయన దృష్టి ఎప్పుడు కూడా మన మీదే ఉండేటట్టుగా ఉంటుంది. యోబుని వదలలేదండి. సాతానికి పర్మిషన్ ఇచ్చాడు, కానీ యోబును వదలలా దేవుడు. ఎన్ని నష్టము కలుగ చేసిన యోబు జీవితంలో దేవుని మహింపరిచేలా చేసుకున్నాడు దేవుడు. అవునండి, నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలగాలి. ఈ కష్టము ద్వారా, ఈ శ్రమ ద్వారా, నీకు కలిగిన ఈ వేదన ద్వారా దేవుడు మహిమ పొందాలని ఇష్టపడుతున్నాడు. లాజరు సమాధిలోనికి పోయింది అందరూ నిందించడానికి కాదు, అందరూ వేలెత్తి చూపించడానికి కాదు, ఇది నా మహిమార్థమై కలిగింది అంటాడు దేవుడు. దేవుని యొక్క మహిమ అక్కడ చూడాలి, ప్రజలందరూ చూడాలి అని అంటే ఒక కష్టం, అక్కడ ఒక బాధ, విరిగిపోయినారు వాళ్ళు, అక్కల ఇద్దరు విరిగిపోయినారు, నలిగిపోయినారు. అయ్యో తమ్ముడు చనిపోయాడు, దేవుణ్ణి పిలిచినా రాలేదు, యేసయ్యని పిలిచినా మూడు రోజులైపోయింది రాలేదే, దుఃఖపడుతున్నారు వాళ్ళు, వేదన పడుతున్నారు, విరిగిపోయినారు, అందరు వాళ్ళతో కూర్చొని ఏడుస్తున్నారు. యేసయ్య ఆలస్యంగా మూడు రోజుల తర్వాత, ప్రభువా ఎక్కడ అక్కడ పాతి పెట్టారో చూపించమంటే, వద్దయ్యా పైన మూత తీయండి అంటే, ఆ మార్తమ్మ అంటది, అయ్యా వద్దయ్యా ఇప్పటికే మురిగిపోయి ఉంటుంది, నాలుగు రోజులైందయ్యా.
కాదు, నా శక్తిని చూడాల. ఇది మహిమార్థంగా జరిగింది. దేవుని యొక్క మహిమ ఆ ప్రతి ఒక్కరు చూడాలంటే ఒక అద్భుతం అక్కడ జరగాలి. నీ శ్రమలో అద్భుతం, నీ శ్రమలో, నీ వేదనలో, నీ కన్నీటిలో విరిగిపోయినటువంటి ఈ స్థితిలో అద్భుతము చూడాలి, అనేక మంది చూడాలి, నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా చూడాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అమ్మా కృంగిపోవద్దు, అయ్యా కృంగిపోవద్దు, ఈ శ్రమలో కృంగిపోవద్దు. కన్నీరు వస్తుంది, అదే కన్నీటినే దేవుని పాదాలు పట్టుకొని విడువు, దేవుని సన్నిధిలో విడువు. అది ఆయన కవిలిలో పెట్టుకొని ఆయన నీకు ఆశీర్వాదకరంగా ఆ కన్నీటిని ఉంచుతాడు. హల్లెలూయా. ఎంత ఆనందం, ఎంత సంతోషం. మురిగిపోయినటువంటి ఆ యొక్క తమ్ముడిని లాసను లేపినప్పుడు ఎంత ఆనందం కలిగింది కదా వాళ్ళకి, ఎంత సంతోషం కలిగింది కదా. అందరూ ఆశ్చర్యపడ్డారు. దేవుని యొక్క శక్తి ఏంటో వాళ్ళు చూడగలిగారు. నీ జీవితం ద్వారా దేవుని శక్తి ఏంటో ఇతరులు కనుగొనాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. వరక నిన్ను బాధ పెట్టాలని, నిన్ను శ్రమ పెట్టాలని ఆయన ఈ విధమైనటువంటి మరి పరిస్థితి నీకు తీసుకొని రాలా. నీ ద్వారా దేవుడు మహిమ పొందాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉందా? ఆనందపడతావా? కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది, కానీ దాంట్లోనే విశాలమైన స్థలములోనికి నడిపించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మనం ఒకసారి యోసేపు జీవితాన్ని కూడా చూసినప్పుడు అలానే ఉంటుంది కదండి. యోసేపు ఏమైనా తప్పు చేశాడా? ఏమైనా అన్నలకి ఏమైనా ద్రోహం చేశాడా? యోసేపు ఏమైనా అన్నల్ని ఏమన్నా తిట్టాడా? ఏమీ తిట్టలేదే. వాళ్ళకి చక్కగా అన్నం తీసుకొచ్చి పెడుతున్నాడు, చక్కగా వాళ్ళని పరామర్శిస్తున్నాడు, మంచి సమాచారాన్ని మరి నా తండ్రికి అందిస్తున్నాడు, వాళ్ళకి తండ్రి దగ్గర నుంచి సమాచారం తెచ్చి వీళ్ళకి అందిస్తున్నాడు. మరి ఎందుకు వాళ్ళకంత అసూయ కలిగింది? యోసేపును తీసుకుపోయి గుంటలో వేసేంత అసూయ వాళ్ళకి ఎందుకు కలిగింది? సరే కలిగింది, మరి కలిగినప్పుడు ఏదైనా మందలించి వదిలేసేయచ్చు కదా. కానీ మిద్యానీయులకు అమ్మేశారు తమ్ముణ్ణి. చూడండి ఎంత అన్నదమ్ముల్లో కూడా ఎంత అసూయ ద్వేషాలు ఉంటాయో చూడండి. మనం చూస్తాం కదా, ఆస్తి కోసమనో లేకపోతే ఇంకోటి ఇంకోటేనో అన్నదమ్ముల దేవుని నమ్మినటువంటి అన్నదమ్ముల అక్కచెళ్ళ బంధుమిత్రుల్లో కూడా ఐక్యత లేకుండా పోతుంది. సాతానుడు ఆ విధంగా అసూయ ద్వేషాలు తీసుకొచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. ఈ దినాల్లో మరీ ఎక్కువగా అలాంటివి మనం చూస్తూ ఉన్నాం. మనం చనిపోతే ఈ ఆస్తి ఎవరికి అవుతుందండి? మనం చనిపోతే ఇదంతా ఎవరు మనం కూడబెట్టుకున్నది ఎవరికి అవుతుంది? ఒక్కసారి ఆలోచిద్దాం. దేవుని కోసం కొంచెం మనం నష్టపోయినా మనం పర్లేదు, కానీ ప్రభు కోసం నీతిగా నిజాయితీగా బ్రతకటం మనం నేర్చుకోవాలనే విషయాన్ని మనం ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ వీళ్ళు యోసేపు యొక్క అన్నలందరూ కూడా కూడగట్టుకొని, ఇదిగో కలలు కనువాడు వస్తున్నాడు, ఇదిగో మనం ఆయనకు మొక్కుతామంట, ఇదిగో అతన్నే లేకుండా చేస్తే బాగుంటుంది కదా, మన నాన్న ఎక్కువగా అతని మీదే ప్రేమ చూపిస్తున్నాడు, ఏమేమి మాట్లాడుకున్నారు, అవన్నిటిని బట్టి ఒక్కసారిగా అతన్ని లేకుండా చేసేద్దాం అనుకున్నారు. అయితే రూబేను చంపటానికి ఇష్టపడలేదు.
చూడండి, వాళ్ళని ఏం చేశాడంటే మిద్యాను దేశానికి, వేరే పరాయి దేశానికి పంపించినటువంటి వారిగా ఉన్నారు. పరాయి దేశానికి వెళ్ళినప్పుడు ఏమైందండి? అక్కడ మిద్యానీయులు వాళ్ళు ఏం చేశారు? అక్కడ పోతీఫరుకు అమ్మేసిన అన్నీ చిన్నతనం అందు నుంచే కష్టాలు ప్రారంభమైన యోసేపుకి. ఆ కష్టాలు ప్రారంభమైన వేరే దేశంలో తండ్రి లేడు, అన్నదమ్ములు లేరు, బంధుమిత్రులు లేరు, ఎవ్వరు లేరు. తెలియని ప్రాంతానికి వెళ్ళినప్పటికి కూడా యోసేపు దేవుణ్ణి వదలేదు. యోసేపు దేవుణ్ణి వదలలేదు. ఆ శ్రమలో ప్రతి అడుగడుగున దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. తన తండ్రి ఏ దేవుణ్ణి అయితే పరిచయం చేసి దేవునికి అప్పగించి దేవుని విషయాన్ని నేర్పించాడో అక్కడికి వెళ్ళినా కూడా దేవుని అంటి పెట్టుకొని ఉన్నట్లుగా మనం చూస్తాం. యోసేపుకి అక్కడ పోయిన తర్వాత అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. రండి ఒకసారి మనము చూద్దాం. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని చూసినట్లయితే, మిద్యానీయులు ఐగుప్తునకు అతన్ని తీసుకుని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరునకు అతన్ని అమ్మివేసిరి. అయినా కూడా వాళ్ళు ఏం చేశారంటే ముప్పై తొమ్మిది రెండవ వచనం, యెహోవా యోసేపునకు తోడయ్యుండెను కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడుగా ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. ఎంత చక్కని మాట కదా. అతడు వర్ధిల్లుతూ అతడు వర్ధిల్లుతూ దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు కనుక అతడు వర్ధిల్లుతూ ఆ ఐగుప్తీయుని ఎంట ఉండెను అనే విషయాన్ని మనం అక్కడ చూస్తాం. ఆ ఐగుప్తీయుని ఎంట ఉన్నాడు కానీ అక్కడి వరకు బాగానే ఉంది, బాగా వర్ధిల్లుతున్నాడు, చక్కగా అక్కడ ఉన్నాడు, చెప్పిన పని అంతా చేసుకుంటూ ఉన్నాడు. అయితే తిరిగి తన ఆ పోతీఫర్ భార్య ద్వారా శోధన వచ్చింది. ఎక్కడ పోయినా శోధనలో శోధనలు శ్రమలు, ఎక్కడ అడుగుపెట్టినా వర్ధిల్లుతున్నాడు, కానీ శోధన శ్రమ అనేటువంటిది వస్తుంది. ఆ శోధన ద్వారా ఆమె అబద్ధాలు చెప్పి జైలుకి పంపించేసింది. ఆ జైలుకు పోయిన తర్వాత యోసేపుకి అక్కడ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. అమ్మా, నీ శ్రమలో ఎవరైనా నిందలు మోపుతున్నారా? నువ్వు చేయని పనికి కూడా నిందలు మోపుతున్నారా? నువ్వు అన్యాయం చేయలేదు, నువ్వు అప్పు చేయలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి నువ్వు చేయలే, ఆ దొంగతనం నువ్వు చేయలే, కానీ నీ మీద మోపుతున్నారా? అలా మోపినా కూడా యోసేపు జైలు జీవితం అన్న అనుభవించడానికి ఇష్టపడ్డాడు, కానీ దేవుణ్ణి వదులుకోవటానికి ఇష్టపడలేదు. నీ జీవితంలో దేవుణ్ణి వదులుకోవద్దు. నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో కూడా యథార్థముగా సత్యముగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు యోసేపుని ఏ విధంగా ఆశీర్వదించాడో ఆ విధంగా నీ జీవితాన్ని కూడా ఆశీర్వదించేటువంటి వారిగా ఉన్నారు. యోసేపుని ఏ విధంగా హెచ్చించాడో, తోడుగా ఉన్నాడో ఆ విధంగానే నీ జీవితంలో కూడా తోడుగా ఉండి హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. చూడండి ఒకసారి ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చూసినట్లయితే, అతడు సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అనెను.
మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను కనుక నీ వలె వివేక జ్ఞానములు కలగ కల వారెవరునూ లేరు. నలభై వచ్చిన, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందరు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడునుగా యుందునని యోసేపుతో చెప్పాను. అంటే ఎంత అంటే సింహాసనమునకు ప్రక్కలోనే యోసేపు స్థానము వచ్చేసింది. హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదం అలా ఉంటుంది. విశాలమైన స్థలములోనికి తీసుకెళ్ళేటువంటి దేవుడిగా ఉన్నాడు. యోసేపు ఆ శ్రమలో నిందలు ఎక్కడ కూడా తను సాతానికి లోబడలా, పెట్టిన ఆ శ్రమలకు కృంగిపోలా, దేవుని కోసం నిలబడ్డాడు, దేవుని సత్యము కోసం నిలబడ్డాడు. నిలబడతావా నువ్వు? ఆ సత్యము కోసం నిలబడగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చూడండి, యెషయా గ్రంథం యాభై నాలుగు పదకొండులో చూస్తే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంఛనములతో నీ కట్టడములు కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. నీవు పద్నాలుగు నీవు నీతి గల దానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదంటున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, మనం ధైర్యపరిచే దేవుడు. భీతి రాదు, దిగులు రాదు, చింత రాదు. నువ్వు దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే అలాంటి స్థితి నీకు కలుగుతుంది. నాకు అనేకమైన శోధనలు శ్రమలు వచ్చాయి. దేవుని పాదాలు పట్టుకున్న వాటన్నిటిలో నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చారు. నీ జీవితంలో ఆ విధంగా కావాలినా? శ్రమలో కృంగిపోవద్దు. విరిగిపోయిన హృదయంలో, నలిగిపోయిన హృదయంలోనే దేవుని పాదాలు పట్టుకో. దేవుడు నీకు ఆ రక్షణ ఇస్తాడు, ఆ శ్రమ నుంచి రక్షిస్తాడు. అలా చేయటానికి నేను నీకోసం ప్రార్థన చేస్తాను.